రాత్రి పదకొండు వరకు ఉంటారు ఆయన ఫోన్ చేసి నారాయణ గారు ఎక్కడ ఉన్నారని అడగట్ల రాత్రి ఎనిమిదైనా తొమ్మిది అయినా కోఆర్డినేషన్లో జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కింద కార్యకర్తల్లో ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి ఇవన్నీ కూడా మేము ఆయనకి పాస్ ఆన్ చేయడం ఆయన అక్కడ కళ్యాణ్ గారితో మాట్లాడడం ఇవంతా జరుగుతాం ఉంది ఇప్పుడు ఎలా ఉంటుందంటే అంటే ఏదైనా ఇష్యూ అయినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు నెల్లూరు ఇష్యూ మీద మాట్లాడుతూ కూటమి వచ్చాక కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి సీట్లు రాకపోవచ్చు అది వర్మకి రాలేదు సీట్లు అయినా అక్కడ మేము కోఆర్డినేషన్తో వెళ్తున్నాం అక్కడ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా జీరో చేస్తామని చెప్పి మంత్రి గారు తెలియజేశారు ఇంకా ఈ సాక్షులు ఈచలు ఎలా ఉంటాయంటే ఎప్పుడూ పచ్చగా ఉన్న కాపురాలు పోలగబట్టాలని ఆలోచించేసి అన్నీ కూడా రకరకాలుగా ఆయన్ని కట్ చేసి కట్టడం ఇవన్నీ ఉంటాయి తెలుగుదేశం పార్టీలో ఒకటి చెప్తున్నా ఇరవై మూడేళ్ళు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణిస్తూ చంద్రబాబు నాయుడు గారు దూకమంట తింటాం ఆగమంట ఆగుతాం పనిచేయమంటే పనిచేస్తాం అలాగే లోకేష్ గారి నాయకత్వంలో కూడా మేము ఆ విధంగా పనిచేస్తాం మేము పార్టీకి పిల్లర్ లాంటి వాళ్ళం అంతేగాని పార్టీలో ఇప్పుడు నారాయణ గారు ఏమీ మాట్లాడిన దాన్ని మాట్లాడడం ఇదని కాదు ఒక కోఆర్డినేషన్ ఒక బ్రిడ్జ్ కింద జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి కాకినాడ జిల్లాలో ఏ సమస్యలు ఉన్నా మరి పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఒకసారి వచ్చి సార్ చేసుకుంటూ చేసుకుంటా వెళ్తున్నారు మా సమస్యలు కూడా ఆయన చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నాం మాట్లాడుతున్నాం అన్ని రకాలుగా ఉంటాయి కూటమి అనేసరికి జాయింట్ ఫ్యామిలీలో రకరకాల సమస్యలు ఉంటాయి అదే సింగిల్ ఫ్యామిలీలో అనుకోండి ఒక కొడుకు కూతురు ఉంటారు అనిచేత ఆ జాయింట్ ఫ్యామిలీ వచ్చినప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి ఆ ఇబ్బందులన్నీ కూడా జీరో చేశామని నారాయణ గారు వాళ్ళ లీడర్ చెప్పారు జీరో చేసాం వర్మ కూడా అక్కడ పార్టీ చెప్పినట్టు వెళ్తున్నాడు కదా మీరు ఉండాలి కదా అన్న ప్రశ్న నారాయణ గారు ఆ కంటెంట్ని పక్క పెట్టి రకరకాలుగా తిప్పి ఎన్ని తిప్పినప్పుడు తెలుగుదేశం పార్టీ కుటుంబం అన్నది కలిసి ఉంటాం ఎన్ని దిక్కుతే ఉందో నేను తిప్పేస్తే నారాయణ గారిని ఏమన్నా అంటారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఏమన్నా అంటారా అంతా ఏమీ లేదు ఇది అభూత కల్పన పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో రోజు తిప్పుతున్నారు ఇటువంటి మేము పట్టించుకునే పట్టించుకోండి నేనైతే ఆ సోషల్ మీడియా చూడండి అనుకోండి అనుకుంటే ప్రచారం ఫ్రీ ప్రచారం నడుస్తుంది ఏదేమన్నా నారాయణ గారు ఆధ్వర్యంలో మా కాకినాడ జిల్లా కోఆర్డినేషన్ మా బాగా ఉంది అలాగే స్టేట్ వైడ్ కోఆర్డినేషన్ కూడా జనసేనకి తెలుగుదేశం పార్టీకి ఆయన చూస్తూ ఉన్నారు సీనియర్ లీడర్ ఇందులో ఏ విధమైన ఇబ్బందులు ఎవరికి ఏమీ లేవు ఎవరు ఏమి అనుకోవాల్సిన పని లేదు ఎవరు అనుకోవడానికి అవకాశాలు చాలా డెడికేటెడ్ పార్టీకి డెడికేటెడ్ కార్యకర్తలు ముఖ్యమంత్రి గారు ఏం చెప్తే దాన్ని ఆయన కూడా ఆయన కింద చేసేటువంటి అనేక మంది తెలుగు కార్యకర్తలు ఆయన రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్ గెలిచారు మెజారిటీలు అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఉండేది కోటి ప్రభుత్వం ఎన్టీఆర్ ప్రభుత్వం అంటే బీజేపీ జనసేన తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి చాలా చక్కగా ఈ రాష్ట్రాల ముందు పర్వాలి మీరు నిన్న సభలో కూడా పవన్ చాలా పదిహేను సంవత్సరాల పాటు ఎన్టీఆర్ ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలా రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్ కావాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఎంతో అనియంతితంగా ప్రతిదీ డిస్కస్ చేస్తూ ముందు పిఠాపురంలో కూడా యాక్చువల్గా వర్మగారు జనరల్గా ఏదైనా మూడు పార్టీలు కలిసినప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి సహజం పై నాయకుల మధ్య లేకపోయినా కింద నాయకుల మధ్య ఉంటే సహజం నేను కింద నాయకులు ఉన్నా కానీ నాకు కూడా ఉంటుంది సహజం అవన్నీ కూడా డిస్కస్ చేసుకొని చేసుకుని పత్రిక జరుగుతుంది ఆ విధంగా పిఠాపురంలో కూడా ఏదైతే వర్మ యొక్క చిన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇతర పార్టీ వాళ్ళతో చిన్న చిన్నవి ఉంటే వాటన్నిటిని కూడా నేను వాళ్ళతో డిస్కస్ చేయడం వారు వాళ్ళతో డిస్కస్ చేయడం చాలా చక్కగా ఈరోజు మూడు పార్టీలు పిఠాపురంలో చాలా చక్కగా చేస్తున్నారు చాలా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేదు వర్మ గారు ఇండిపెండెంట్గా యాభై వేల మెజార్టీ తెలుసా అయితే బిగినింగ్లో ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే నేను ఇన్ఛార్జ్ మంత్రిగా పోయిన తర్వాత వెళ్ళి డిస్కస్ చేసి అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ జీరో చేస్తాం మళ్ళా చెప్తున్నాను ఆ ప్రాబ్లమ్స్ అన్నీ జీరో చేసాం ఏ పార్టీల మధ్య ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ సమన్వయం చేసేది మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు గవర్నర్ కళ్యాణ్ గారు మన యాక్చువల్గా అక్కడికి వస్తే కాకినాడ జిల్లాకి ఆ రోజు చక్కగా వర్మగారు ఆయన పక్కనే ఉన్నారు వారే మైక్ ఇచ్చారు చక్కగా మాట్లాడారు ఇలా ఒక చక్కటి అన్యనితో వర్మ వర్మగారు కూడా పూర్తిగా అర్థం చేసుకుని ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి అందరికి కలిసి అలా ఈ రాష్ట్రం ముందుకు పోవాలి రాష్ట్రాలకు రావాలి డెబ్బై లక్షల మందికి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు రావాలి ఎందుకంటే మేనిఫెస్టోలో చాలా క్లియర్గా పెట్టాం ఇరవై లక్షల మంది ఉద్యోగాలు ఇస్తారు అవన్నీ రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి ఇవన్నీ రావాలంటే ఎన్డీఏ కుటుంబం తప్పనిసరిగా ఉండాలి రాష్ట్రంలో ఉండాలి కేంద్ర ప్రభుత్వం సద్యోగం చేసుకొని చేస్తున్నారు దీంట్లో నెల్లూరులో కొంతమంది ఒకరిద్దరు ఒకరిద్దరు ఆక్షలు గెలుకుంటూ ఒకరి మీద ఒకరు పేపర్లో టీవీలో పోతుంటే దాని మీద వారిని వారం చేస్తూ నేను యాక్చువల్గా టెలికాన్ఫరెన్స్ లో అందరికీ అందరికి చాలా క్లింగా చేశారు. ఎవరు కొట్టుకోవడానికి లేదు ఒకరి మీద ఒకరు ముందుకు వెళ్ళిపోతున్నారు. లేదు ఒకరి మీద ఒకరు షార్ట్ టైం మెమరైల్స్ సత్య ప్రచారం చేత లేదు ఏదైనా ఉంటే పార్టీ కన్సిడరేషన్ చర్య తీసుకుంటుంది. చాలా రిజిస్టర్ అవుతున్నట్టు చెప్పు దీనికి సంబంధించి ఇలా నేను ఉన్న మంత్రి ఉన్నటువంటి కాకినాడ జిల్లాలో ఉదాహరణ చక్కగా మాట్లాడి డిస్కస్ చేసి అక్కడ కూడా చెప్పారు వర్మగారు రెండు వేల పద్నాలుగులో యాభై వేల మెజారిటీకి వచ్చారు ఆయన చాలా అగ్రెసివ్ నాయకుడు చాలా చక్కగా చేస్తారు అవన్నీ ఏం అక్కడ ఏ ప్రాబ్లం లేకుండా జీరో ప్రాబ్లం ఈరోజు అని చెప్తే దాన్ని వక్రీకరించి రకరకాలుగా దాన్ని సోషల్ మీడియాలో కూడా ఇది కరెక్ట్ కాదు వైసీపీ నాయకులు ఏమనుకున్నా ఏం చేసినా మా మధ్య ఎటువంటి భేదాలు రావండి ఎన్డీఏలో ఉన్న జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం మధ్య కానీ ఎటువంటి భేదాలు రావు చక్కగా కూర్చుంటున్నాం మాట్లాడుకుంటున్నాం డిసైడ్ చేసి వర్మగారు కూడా ఆయన చాలా హ్యాపీ ఈరోజు యాక్చువల్గా వర్మ గారు చాలా హ్యాపీ ఎందుకంటే ఆ వీడియో రాగానే నాకే ఫోన్ చేశారు సార్ ఇలా ఆ వీడియోలు వక్రీకరించేస్తున్నారు అని అని ఆయనే ప్రశ్నించారు అందువల్ల నేను అందరికీ మీడియా తరఫున చెప్తున్నాను ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చాలా స్ట్రాంగ్ ఉంటుంది ముగ్గురు నాయకులు ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తున్నారు వారి కింద ఉన్నటువంటి మంత్రులు కావచ్చు లేదా ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు లేదా వాళ్ళ కింద నాయకులు కావచ్చు అందరూ కూడా డిస్కస్ చేసుకోవచ్చు కూడా వక్రీకరించరాటో చెప్పి వీళ్ళు చేసే ఆ పదకొండు సీట్లు కూడా తెచ్చింద్రా సోషల్ మీడియాలో ఉన్నది సోషల్ మీడియాలో ఎన్ని కాన్ఫరెన్స్లో చెప్పా దాంట్లో కట్ అండ్ ప్లేస్ చేసి కట్ అండ్ ప్లేస్ చేసి దాన్ని చెప్పిందంతా మొత్తం నేను ఏదైతే టెలికాన్ఫరెన్స్ చెప్పారో మొత్తం రిలీజ్ చేసి ఉంటే ఇచ్చులేదు కాదు దాంట్లో మధ్య మధ్యలో కొన్ని కట్ చేసి చేసినప్పుడు ఇటువంటి వస్తుంది మిస్ మిస్కమ్యూనికేషన్ వస్తుంది అందుకే నేను యాక్చువల్గా ప్రెస్ మీడియా జారీ చేస్తున్నాను వర్మ గారు కూడా మాట్లాడుతున్నాను ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్